AKTV news నిజం నిప్పులాంటిది. మన కడప జిల్లా ప్రొద్దుటూరు శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ విశ్వవిద్యాలయం నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి గోవు సంరక్షణలో భాగంగా అధ్యక్షుడు శివనాగిరెడ్డి వారి ఆధ్వర్యంలో ఈనాడు మన భగత్ సింగ్ కాలనీలోని గోమాతకు సేవ చేసేందుకు అందులో గోమాత గర్భం దాల్చి అందులోనే ఉన్న పిండం చనిపోయిందని అతను ద్వారా తెలపడముతో ఫోను ద్వారా ఇతను చూసి దాన్ని రక్షించే భాగంగా వెటర్నరీ అంబులెన్స్కు ఫోన్ చేయగా వెటర్నరీ అంబులెన్సు పాడుబడినట్టుగా ఇక్కడ ఉన్నది. అంటే అంబులెన్సు ఏ విధంగామైనటువంటి నిరుపయోగకరంగా ఉన్నది, రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతున్నది గవర్నమెంట్కు తెలియాలి. ఎందుకంటే సంవత్సరం నుంచి ఇక్కడ టైర్ కూడా మీరు చూస్తే ఎక్కడ కూడా మట్టి మరక మశానం లేదు. అంటే ఏందని వెట్ పాడుబడినది కానీ పాడుబడినది కదా, అది అంబులెన్స్ కొత్తది, నిరుపయోగకరంగా ఉంది, రైతులకు ఎలాంటి నిరుపయోగకరంగా ఉన్నది. కాబట్టి అలాగే ఇక్కడ ఉన్నటువంటి వెటర్నరీ హాస్పిటల్స్ విశ్వవిద్యాలయంలోనే మందులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. బయటికి రాయడం వల్ల రైతులు ఉన్నట్టుండి వస్తుంటే వారి ద్వారా రాయడం వల్ల రెండు వేల రూపాయలు అదనంగా ఖర్చు అవుతుంది. అంటే రైతులు గమనించాలా, మీరు వెటర్నరీ హాస్పిటల్ రావాలంటే రెండు వేలు ఖర్చు పెట్టుకొని రావాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వెటర్నరీ హాస్పిటల్లో మందులు లేవు, జాగ్రత్త తెలుసుకొని మీరు మెసలాల. కాబట్టి మీరు డబ్బులు పెట్టుకొని యూనివర్సిటీకి కానీ హాస్పిటల్ కానీ వెళ్ళాలా. అందులో భాగంగా ఈనాడు ముఖ్యంగా తెలిసింది ఏమంటే గోవులను రైతులు కానీ ప్రొద్దుటూరు పట్టణ గో గోవులను రోడ్ల మీదకి పంపడము, ఇష్టానుసారంగా వదలడముతో అవి ఆహారము తిని మీ ఇళ్ళకు వచ్చి పాలిస్తున్నాయి. ఏ విధంగా పాలిస్తున్నాయో అర్థం కావడంలే. అవి కవర్లు తింటున్నాయా? ఆ గోవులు పాలు ఒకటి చూస్తున్నారు, దాని సాధక బాధకాలు చూడడంలే. ఇప్పుడు ఆ వెటర్నరీ హాస్పిటల్కు తీసుకొచ్చి రెండున్నర గంట సేపు ఇక్కడ ఉన్నటువంటి పద్మనాభ రెడ్డి గారు అయితేనేమి, నవీన్ నవీన్ గారు అయితేనేమి, ఇతను ఉన్నటువంటి
శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయంలో డాక్టర్ పృథ్వీ విద్యాధర్ రెడ్డి అసిస్టెంట్ ప్రొఫెసర్ పర్యవేక్షణలో ఆవుకు చికిత్స అందించడంలో సహాయ సహకారాలు అందించిన సుధీర్, సతీష్ విద్యను అభ్యసిస్తున్న వారు, వారితో పాటు విద్యార్థులు మరికొంతమంది సుదీర్ఘంగా రెండున్నర గంట సమయం వరకు సహాయ సహకారాలు అందించారు. ఆపరేషన్ విజయవంతమైనది. కానీ బిడ్డ కడుపులోనే మరణించినదని ఆ శ్రమించి ఆ బిడ్డను తొలగించడం జరిగినది. ఆవుకు ప్రాణహాని తప్పినది. అందులకు సంతోషిస్తూ డాక్టర్స్కు మరియు సిబ్బందికి మరియు భగత్ సింగ్ గో ప్రేమికులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపిన గో సంరక్షణ అధ్యక్షులు గుద్దేటి శివనాగిరెడ్డి వారు తెలిపారు.
గోసేవ అధ్యక్షులు శివనాగిరెడ్డి గారు మాట్లాడతారు, వారి మాటల్లోనే విందాం.
చెప్పండి.
జై గోమాత, జై గోమాత, ఆవు భగత్ సింగ్ కాలనీలో రెండు రోజుల నుంచి చాలా ఇబ్బందిగా ఉంది.
జై జై గోమాత, జై జై గోమాత.
ఆ ఇబ్బంది నిన్నటి నుంచి ఇబ్బంది, కానీ నిన్న ఎవరు గమనించాలి. ఈరోజు మన వాళ్ళు పద్మనాభరెడ్డి అన్న, ఈయన ఆవులంటే చాలా అభిమానము. ఎక్కడ ఎక్కడ ఆవు బాగాలేకుండా అక్కడికి మెడికల్ కానీ ఏదైనా కానీ అందుబాటులో ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈరోజు ఆయన జేసీబీ పని వదిలేసి ఈరోజు ఆవును ఎత్తుకొని వచ్చి ఆ గర్భం అనేది పిల్ల లోపల చనిపోవడం జరిగింది. పిల్లని బయటికి తీయడం వల్ల కనీసం రెండు గంటల టైం పట్టింది. దాన్ని పిల్లని బయటికి తీయడం వల్ల చాలా వరకు ఆయన చాలా పనులు అన్నీ వదిలేసి ఇప్పుడు ఆవు కోసం వచ్చి ఆపరేషన్ చే చేపించడం జరిగింది. దీంతో మన పృథ్వీ డాక్టర్ గారు కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో పిల్లని బయటికి తీసేసి దానికి పెద్ద ప్రాణం కాపాడడం జరిగింది. మన ప్రొద్దుటూరులో దగ్గరలో ఉండే గోపవరం వెంకటేశ్వర పశు వైద్య విద్య సరైన వసతులు లేక, కనీసం మందులు లేక డాక్టర్లు చాలా వరకు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మందుల కొరత, కనీసం వాళ్ళకు ఒక వాష్ బేసిన్ కానీ, కనీసం టబ్బులు కానీ, బకెట్లు కానీ, వాటర్ పోసుకునే డమ్ములు కానీ ఎలాంటి సౌకర్యం లేదు. ఇప్పుడు మన ప్రొద్దుటూరు చుట్టుపక్కల ఉండే పల్లెల నుంచి వచ్చిన వాళ్లకు, రైతులకు కనీసం మందులు కూడా అక్కడ దొరకని పరిస్థితి, కొరత ఎక్కువ ఉంది. వీళ్ళు మళ్ళా టౌన్ పోయి తెచ్చుకోవాలంటే ఐదు కిలోమీటర్లు పోనీకి, ఐదు కిలోమీటర్లు రానికి చాలా దూరం ఉంది. కనీసం అది మనం ఎమర్జెన్సీ కోసమే అంత దూరం వెళుతున్నాం. అక్కడికి పోయి మందులు లేవని ఇక్కడికి వచ్చే లోపల ఆ మూగజీవి చనిపోతే దానికి కారకులు ఎవరు? మన ప్రభుత్వం వహించాల్సింది వస్తుంది. కనీసం మందుల వరకైనా గవర్నమెంట్ సప్లై చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. కనీసం పంతొమ్మిది అరవై రెండు వెహికల్, ఆ వెహికల్ కూడా ఫోన్ చేసినప్పుడు అందుబాటులో లేకపోవడము, ఆ వెహికల్లో కూడా మందులు కూడా కొరత ఉండడము చాలా ఇబ్బందికరంగా ఉంది. రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం ఆ మందులు, చిన్న చిన్న మందులు కూడా లేకపోతే పశువు అక్కడ అక్కడ మరణిస్తే రైతు వచ్చి అంత దూరం నుంచి ఏం చేస్తాడు? దయచేసి మన గవర్నమెంటు, మన ప్రభుత్వం కానీ కొంత గుర్తించండి. పశువులు కూడా మనకు ముఖ్యమే, ప్రజలే కాకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. దగ్గర దగ్గర పొద్దుటూరు నుంచి బద్వేలు అవతల దగ్గర దగ్గర డెబ్బై కిలోమీటర్ల నుంచి వస్తున్నారు మన వెటనరీ కాలేజీ. సరైన వసతి లేకపోవడం వల్ల చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. కనీసం అక్కడ ఉండే డాక్టర్లకు మందులు సప్లై చేయాలని మేము కోరుకుంటున్నాము. అవన్నీ ఉంటే డాక్టర్లు కూడా సులభంగా వైద్యం చేసి రైతులకు న్యాయం చేయగలుగుతారని మేము కోరుకుంటాము. అక్కడ డాక్టర్లు వెనకమ్మడే స్పందించడము మాకు సంతోషంగా ఉంది. కానీ ఆ కొరత వల్ల కూడా కొంత బాధగా ఉంది. దయచేసి గవర్నమెంట్ గుర్త గుర్తించవలసిందిగా కోరుకుంటున్నాము. కానీ ఆ వెటనరీ కాలేజీలో ఒకటి అంబులెన్స్ ఉంది, ఎవ్వరికీ ఉపయోగం లేదు. ఆ ఏ రోజు ఆ వెహికల్ అక్కడ మన వెటనరీ హాస్పిటల్లో ఎప్పుడైనా వాళ్ళకి ఇవ్వడం జరిగిందో ఆ రోజు నుంచి ఇంతవరకు ఆ వెహికల్తో ఎటువంటి ఉపయోగం లేదు. ఎవరికైతే ఉపయోగం ఉందో వాళ్ళకు ఇవ్వవలసిందిగా మేము కోరుకుంటున్నాము. ఇట్లు పొద్దుటూరు గో సంరక్షణ సమితి పొద్దుటూరు. ఒక్క మూగజీవాన్ని కాపాడండి. మన కాపాడవలసిన మన మూగజీవాలను మన చేతులారా మనమే ఇబ్బంది పెట్టకూడదని మేము కోరుకుంటున్నాం. జై గోమాత, జై జై గోమాత.
నేను లాగు, కిందకి లాగు, కిందకి, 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 అంతే అయిపోయింది. లాగు, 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 లాగాలి, సరిపోవట్లేదు. ఎత్తుకోదాం. బోన్లోకి లాగు, బోన్లోకి లాగు.
కొంచెం లేకుంటే
ఒకసారి తీయండి.
జరుపుకోవాలి. అడ్డం అడ్డం. ఒక్క నిమిషం అండి.
తీసుకోండి, తీసుకోండి, రావాలి, ఎనర్జీ రావాలి, ఇంకొకరు రావాలి.
లా.
తీసుకున్నాను కానీ
చాలు, చాలు, చాలా బాబా బాబా వద్దు, వద్దు, ఇది పట్టు.
కొంచెం వద్దులేము. హెడ్ హెడ్ ఎక్కడ ఎక్కడ ఎంత వచ్చింది సార్?
థొరాక్స్ వరకు వచ్చింది.
ఆ?
ఆ, వచ్చింది. ఈ కాలు ఈ కాలు కూడా వచ్చింది.
ఇవన్నీ ఇట్లా మర్చిపోయినట్టుంది పాపం.
అదే అదే. బా సుమారు మైదుకూరు ఎక్కడ? ఎవరు పల్లె?
మాది ఉప్పుకుంటపల్లె, మైదుకూరు అవతల బద్వేలు రోడ్డు, జీవి సత్రం.
అవతల. మైదుకూరు జీవి సత్రం దగ్గరనా?
జీవి సత్రం దగ్గర.
ఇప్పుడు మైదుకూరులో వెటర్నరీ హాస్పిటల్ ఉంది కదా, మీరు అక్కడ పోయినారా?
ఉందా సార్, అటు పోయే వచ్చాను సార్.
ఏం చెప్పినారు డాక్టర్ ఆడ?
ఆడ ఒకరో ఒకరో చేద్దాము దండిగా అయింది. పలానా సాటికి పో గోపారం కాడికి.
నీళ్ళు కూడా ఉన్నాయి. బా, పదమ్మా.